Hello hi, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. తమ్నెల్ చూసారు కదా, ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుందండి. ఉల్లెన్తోని డోర్కి డెకరేషన్ ఎలా చేయాలి క్రాఫ్ట్ డిజైన్ లాగా అని చెప్పేసి వీడియో అన్నమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వాయిస్ కొంచెం డల్గా ఉంది కదా, లైట్ బిట్ కోల్డ్ అయింది, సో దానివల్ల కొంచెం అనేజీగా ఉందన్నమాట. ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. నేను ఈ ఉలన్స్ అన్ని ప్యాక్ వచ్చేసి నేను ఒక యూట్యూబ్ నేను నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను షార్ట్ వీడియోగా, అలాగే ఇన్స్టాలో కూడా పెట్టాను. ప్రైస్ ఎంత పడింది ఏంటి అని చెప్పేసి. Nine nine or twelve things వచ్చాయి, ట్వెల్వ్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి. చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే ఇంకొంచెం ఎక్కువ వాల్యూమ్ ఉన్నది పెట్టుంటే బాగుండు అనిపించింది. సరే సర్లే కానీ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఉలన్ని మనము ఫస్ట్ మన డోర్కి ఎంత అయితే ఉందో ఆ సైజుని ఈక్వల్గా తీసుకొని, సో దాన్ని అంటే కొంచెం మనకు లావుగా రావాలి, లెంతీగా రావాలి అని అంటే ఒక twenty five or thirty arounds చుడితే బాగుంటుంది. నేను మరీ ఎక్కువ చుట్టలేదు, లైక్ నేను ఫిఫ్టీన్ ట్వంటీ వరకే చేశాను. Because of ఎందుకంటే సరిపోదు అనిపించింది. సో దాన్ని మనం మిడిల్లో అయితే నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేసేసుకోండి, అప్పుడు ఈక్వల్ హైట్ అయితే మనకు అనిపిస్తుంది. తర్వాత టూ సైడ్స్ కూడా ఈక్వల్గా ఉందో లేదో చూసుకొని మనం సిజర్తోని సెట్ చేసుకుంటే సరిపోతుంది. అలా టూ షేడ్స్ అయితే తీసుకోవాలన్నమాట. టూ షేడ్స్ తీసుకోవచ్చు, లేదు అంటే మనం త్రీ షేడ్స్తో కూడా చేయొచ్చు. నేను ఉలెన్ క్వాంటిటీ తక్కువ ఉండటం వల్ల ఓన్లీ టూ షేడ్స్తోనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటి అని మీరే చూసేయండి, మీకు అర్థమైపోతుంది. చాలామంది అనుకుంటారు మెయిన్గా అయితే హస్బెండ్లు ఎలా అని అంటే ఇంట్లోనే ఉంటుంది కదా, పనంతా అయిపోయాక హ్యాపీగా పడుకుంటుంది అనుకుంటారు. అలా పడుకునే వాళ్ళు కూడా ఉంటారు, అలానే అలా ఉండరు అని నేను చెప్పను. కాకపోతే టైం దొరికినప్పుడు మన ఇల్లును చక్కబెట్టుకోవడం ఇంటి ఇల్లాలుగా మన బాధ్యత అన్నమాట. లైక్ ఎలా అంటే కొంచెం ఇల్లు ఇంకొంచెం అందంగా కనిపించాలి, ఊరికూరికే బయట నుండి ఎక్కువ అన్నీ కొనుక్కురావడం ఎందుకు, ఇంట్లో రెడీ చేసుకుంటే మనకు టైం అనేది గడిచిపోతూ ఉంటుంది. ఏదో ఒకటి చేస్తూ ఉంటే మనకు టైం ప్రాక్టీస్ అవుతూ అంటే వర్క్ పైన మనకు ఎక్కువ ఇబ్బంది అనిపించకుండా ఉంటుంది, సాఫీగా సాగిపోతుంది. ఇంటికి ఒక గుడ్ లుకింగ్ కూడా రావాలి అన్న, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉండాలి అన్న ప్రతి ఒక్కటి మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ చేతుల మీదుగా అవుతుందని నేనైతే నమ్ముతాను. సో వాటినైతే ట్యాగ్ చేసేసుకున్నాను రెండింటిని. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము మూడు పాయలు ఎలా అయితే తలకు అల్లుకుంటామో హెయిర్ స్టైలు, సో సేమ్ అదే ప్రాసెస్గా అయితే మన బొటనవేలు ఫింగర్కి దాన్ని ట్యాగ్ చేసేసి సో మొత్తం అల్లేసుకుంటూ వెళ్ళాలన్నమాట. అందుకే మనం లెంత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటే అల్లుతూ ఉన్నప్పుడు వాల్యూమ్ అనేది లెంత్ వాల్యూమ్ అనేది తక్కువ షార్ట్ అయిపోతూ ఉంటుంది కదా. సో అందుకని డోర్ దానికన్నా ఇంకొంచెం ఒక త్రీ are four inches ఎక్కువ పెట్టుకుంటే మనకు అప్పుడు ఈజీగా అయిపోతుంది. కొంచెం ఎక్స్ట్రా అయినా పర్లేదు, కానీ తక్కువ అయితే మళ్ళీ వాటికి సపరేట్గా ట్యాగ్ చేయడం అనేది కొంచెం హార్డ్గా కనిపిస్తుంది కదా. సో అందుకని ముందే అన్నీ చూ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ తీసుకొని ఇలా అల్లేసుకుంటే సరిపోతుంది అన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే అల్లుకోండి, మీకు అర్థమైపోయి ఉంటుంది.
అక్క ఇంతే కదా చాలా సింపుల్ అని అనుకోకండి, నాకు టూ డేస్ పట్టిందండి. నేను యాక్చువల్గా మా అమ్మమ్మ వాళ్ళకు చేసి తీసుకెళ్దామని చెప్పేసి తీసుకున్నాను. నేను ఎప్పుడో లాక్డౌన్లో ఇవి తయారు చేశాను, చాలా గ్యాప్ వచ్చింది. అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకా ఒకే రోజు అంటే నా వల్ల కాలేదు, బ్యాక్ పెయిన్ వచ్చింది. దసరాకి మధ్యలో నవరాత్రుల మధ్యలో చేసిన వీడియో అన్నమాట. దసరాకి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను కదా, సో అప్పటి వరకు ఫినిష్ చేసుకొని తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేశాను. అన్నీ మనం దాన్ని చూసినట్టుగా అయితే దాన్ని ఇంకా పక్కన టూ సైడ్స్ ట్యాక్స్ చేసేసుకొని ముడులు గట్టిగా వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం పగిలున్న బ్యాంగిల్స్ కానీ మనకు కొంచెం ఇవి వేసుకుంటలేము, చిన్న సైజ్ అయింది అలాంటి అనుకున్న బ్యాంగిల్స్ని అయితే తీసుకోవాలి. పగిలిన బ్యాంగిల్స్ని జనరల్గా మనం పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఆ బ్యాంగిల్కి మళ్ళీ కొంచెం ఫెవిస్టిక్తోని దాన్ని స్టిక్ చేసేసి మంచిగా ఇంకా చుట్టూ ఇలా చుట్టేసుకోవడమే అన్నమాట ఉలెన్తోని. గుర్తుంచుకోండి, ఉలెన్ ఎక్కువగా ఉంది అంటే అన్నీ సేమ్ కలర్స్ పెడితే బాగుంటుంది. లేదు ఉలెన్ ఎక్కువ లేదు అని అంటే టూ టూ షేడ్స్లో తీసుకొని నాకు కూడా సెట్ అవుతుంది. అంటే లైక్ కార్నర్స్ ఒక షేడ్, తర్వాత ఒక షేడ్, అలా టూ టూ వన్ వన్ పేయర్కి సేమ్ కలర్ అలా యాడ్ చేసినా బాగుంటుంది. బ్యాంగిల్స్ తక్కువగా ఉన్నాయి. అండ్ అలాగే మా అమ్మమ్మ వాళ్ళ డోర్ది ఎంత లెంత్ ఉందో అది కూడా నాకు ఐడియా లేదు. కాకపోతే మా ఇంటి లెంత్ కన్నా కొంచెం ఒక టూ ఇంచెస్ ఎక్కువ పెడితే బెటర్ అని అలా పెట్టాను. చూసారు కదా, గ్రీన్ కలర్వి చేశాను, తర్వాత pink, orange, blue, white colour ఇలా కొన్ని కలర్స్ అయితే తీసుకున్నాను. అన్ని కలర్స్ ఒకేలా పెడితే ఇంకా బాగుంటుంది లుక్. బట్ నేను అలా ఎందుకు చేయలేదు అంటే సరిపోదన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఉలెన్ అయితే నేను తీసేసుకొని దానికి చుట్టూ బ్యాంగిల్స్కి చుట్టూ కూడా ఇట్లా సర్కిల్ లాగా చేస్తూ ఉంటే లైక్ బండి చక్రాలు ఉంటాయి కదా, ఆ టైప్లో అయితే మనకు షేప్ కనిపించి మిడిల్లో మనము మళ్ళీ స్టోన్స్ అలా పెట్టకుండా ఇలా చేస్తే బెటర్ అనేది నాకు అనిపించింది. సో మోస్ట్లీ అన్నింటికి వైట్ కలరే చుట్టేసాను అన్నమాట. Because of ఎందుకంటే ఆరెంజ్ అయినా బ్లూ అయినా గ్రీన్ అయినా దేనికైనా సరే ఆపోజిట్ కలర్ వైట్ కలర్ అనేది సెట్ అవుతుంది అనిపించింది. సో అందుకే అలా ప్రిపేర్ చేస్తున్నాను. నేను వీడియోలో ఎలా అయితే చేస్తున్నానో సో మీరు కూడా ఫాలో అయ్యి అలానే చేసేయండి. మనం హార్డ్లీ కూర్చుంటే వన్ డేలో ఫినిష్ అయిపోతుంది. కానీ నాకు మా కన్నగాడితోని అప్పుడు నవరాత్రుల్లో ఇంట్లో పూజలు, అమ్మవారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ బతుకమ్మ అవన్నీ వాటి వల్ల నాకు కుదరలేదు. అందుకే నేను టూ డేస్ పట్టింది నాకు ప్రిపేర్ చేయడానికి. కానీ ఓవరాల్గా అవుట్ఫిట్ అయితే అవుట్ఫుట్ ఓకే వచ్చింది. తర్వాత వాటిని చూసి మా అమ్మమ్మ వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఎప్పుడో తీసుకొచ్చావు లాక్డౌన్లో మళ్ళీ ఇప్పుడు చేసి తెచ్చావు అని. కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువ లావుగా చేస్తుంటే బాగుండు అనే ఫీలింగ్ వచ్చింది. చూసారు కదా, ఫైనల్గా ఇన్ని అయితే కంప్లీట్ చేశాను.
తర్వాత బ్లాక్ ఉలెన్ తీసుకున్నాను. బ్లాక్ కాకుండా వైట్ కలర్ తీసుకుంటే బాగుండు అనిపించింది, కానీ అది సరిపోదు అనిపించింది. మళ్ళీ కొన్నింటికి ఒక కలర్, కొన్నింటికి ఒక కలర్ వేస్తే బాగోదు కదా. అన్నింటికి హ్యాంగింగ్స్కి బ్లాక్ కలర్ ఏదైనా ఒకటే కలర్ చూస్ చేసుకోవాలి. అందులో వీటికో లేని కలర్ చూస్ చేసుకుంటేనే బెటర్ కదా. రెడ్, ఎల్లో, వైట్, పింక్ ఇలాంటివి ఉంటే బాగుండు అనిపించింది. కలర్స్ ఉన్నాయి, కాకపోతే సరిపోవన్నమాట. అందుకే ఏం చేయాలో తెలియక అయితే బ్లాక్ అయితే తీసుకున్నాను. ఓవరాల్గా లుక్ అయితే ఓకే అనిపించింది. కాకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ ఏదైనా నేను ప్రిపేర్ చేయాలి అని అనుకున్నప్పుడు ఉలెన్ ఎక్కువగా తీసుకోవడం బెటర్ అనేది నా థాట్ అన్నమాట. సో మీరు కూడా అది ఫాలో అవుతే బెటర్. ఫస్ట్ అయితే నీడిల్ తీసేసుకొని వాటికి ఎక్కడైతే మనము ఈ బ్యాంగిల్స్కి అయితే థ్రెడ్డింగ్ ఫినిష్ చేసామో ఉలెన్తోని, సో వాటిని ఫస్ట్ మనమైతే ఎలా పెట్టుకుంటే ఆర్గనైజ్ చేసుకుంటే బాగుంటుంది అనేది ఫస్ట్ మనం థింకింగ్తోనే చూస్ చేసి పెట్టుకోవాలి. నేను ఎలా అనుకున్నానంటే అటు ఫోరు ఇటు ఫోరు, తర్వాత right side three, left side three, two two one one, మిడిల్లో ఒక చిన్న ఫ్లవర్ టైప్లో అలా అని ముందే ప్లాన్ చేసుకున్నాను. సో అలానే ఆర్గనైజ్ చేయాలి అనుకుంటున్నాను. ఇంకా ఫోర్ వాటిని ఒకదానికొకటి అటాచ్ చేస్తూ అయితే ఓన్లీ థ్రెడ్డింగ్తోనే చేశాను. దీన్ని ఫెవిస్టిక్తో కూడా చేయొచ్చు, కాకపోతే ఎందుకులే ఫెవిస్టిక్ అని చెప్పేసి థ్రెడ్డింగ్తో అయితే సేమ్ కలర్తో యాడ్ చేస్తే ఏం కనిపించదు కదా అని చెప్పేసి అలా చేశాను. తర్వాత ఫస్ట్ దాన్ని అయితే మళ్ళీ మనం పైన హ్యాంగింగ్ చేసేదానికి అటాచ్ చేయాలి అంటే కంపల్సరీగా నిడిల్తోని లోపలికి అనేసి సో దానికి ముడి పెట్టేస్తే సరిపోతుంది. సేమ్ ప్రాసెస్గానే మొత్తం టోటల్గా అయితే చేసేయాలి. మీరు వీడియోలో చూస్తున్నట్టు డెఫినెట్గా ఫాలో అయిపోయింది, మీకు ఈజీ మెథడ్ అనిపిస్తుంది. వీడియోలో చూపిస్తున్నంత ఈజీ అయితే కాదు, అంటే చెయ్యడం ఈజీనే, కాకపోతే ఎక్కువ టైం తీసుకోవడం. ఇది ఎలా అంటే పని చాలా సున్నితంగా చాలా ఓపికగా చేయాలన్నమాట. మనకు ఒక్కోసారి విసుగు రావచ్చు, చిరాకు కూడా రావచ్చు, కానీ తప్పదు కదా. ఫైనల్గా నేను ఎలా చేశాను ఏంటి అనేది మీరే చూసేయండి. మా హస్బెండ్ అయితే ఫుల్ షాక్ అయిపోయాడు. మా అత్తగారి ఊర్లో లాక్డౌన్లో నేను ఒక సిక్స్ మంత్స్ అక్కడే స్టే చేశాను. ఆ టైంలో నేను చేసినవన్నీ బర్డ్స్ ఎఫెక్ట్ అన్నమాట. సో బర్డ్స్తోనే చేసేదాన్ని. మాకు అక్కడ రూమ్స్ అనేవి చిన్నగా ఉంటాయి, అయినా సరే చాలా బాగా డెకరేట్ చేసుకునేదాన్ని. అంటారు కదా చాలామంది ఇల్లుని చూసి ఇల్లాలు ఎలాంటిదని చెప్తారని. కొంతమంది ఉంటారు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాదు, ఎప్పుడు బద్ధకంగా తినడం పడుకోవడం అనే టైప్లోనే ఉంటారు. అలానే అందరూ అని కాదు, కానీ నా మైండ్ సెట్ ప్రకారం ఏంటి అంటే నేను వర్క్ ఎంత బిజీగా ఉన్నా ఇంట్లో పనులు చేసుకున్నా నాకు ఏదో ఒకటి చేయడం, ఇంటికి ఏదో ఒకటి స్పెషల్ డెకరేట్గా అనిపించాలి అనేది నా ఫీలింగ్ అన్నమాట. అందుకే ఏదో ఒకటి ఇలా చేస్తూ ఉంటాను ఖాళీగా ఉండకుండా. ఇదంతా ఆఫ్టర్నూన్ టైంలో చేసుకుంటాను. మా కన్నగాడు స్కూల్ నుండి వచ్చేంత వరకు ఇదే పని పెట్టుకుంటాను. సో తర్వాత నేను వచ్చేసి ఇవి చిన్న చిన్న నట్స్ టైప్ ఉంటాయి కదండి, ఇవి పూసలను అన్నింటినీ అయితే నేను బయట ఒక షాప్లో తీసుకున్నాను. జస్ట్ నాకు ట్వంటీ రూపీస్కి ఒక ప్యాకెట్ వచ్చింది, అలా టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. యాక్చువల్గా నేను కొంచెం చిన్న సైజులో తీసుకున్నాను, ఇంకొంచెం పెద్ద సైజులో తీసుకుంటే బాగుండేది అని తర్వాత అనిపించింది. బట్ it's okay, చూద్దాంలే అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత అయితే వాటికి మనము ఏదో ఒక రకంగా లైక్ ఫైవ్ ఐదు అయినా, లేదు అంటే టెన్ అయినా, సెవెన్ అయినా, మిడిల్లో చిన్నవి పెట్టేసి అటు ఇటు పెద్ద సైజులో అయినా, అలా మనం ఎలా మన అంటే ఉన్న ఆర్గ్యుమెంట్స్ని బట్టి ఒకవేళ ఎక్కువ ఐటమ్స్ ఉన్నాయి అని అంటే మనం ఎక్కువగా పెట్టుకోవచ్చు, లేదు కొంచెం తక్కువ ఉన్నాయంటే చూస్ చేసుకొని చిన్నగా పెట్టవచ్చు. ఇలా హ్యాంగింగ్ చేసేసుకొని దానికైతే అటాచ్ చేసుకోవాలన్నమాట. ప్రతిదీ నేను ఏదైనా చెప్పడం మిస్ అయినా కూడా మీరు వీడియోని బాగా అబ్జర్వ్ చేస్తే మీకు ఈజీగా అయిపోద్ది. నేను యాక్చువల్గా ఫస్ట్ ఉలన్కే సెట్ చేయాలనుకున్నాను, బట్ నా బ్యాడ్ లక్ ఏంటి అంటే ఉలన్కి థ్రెడ్ అనేది సరిపోలేదు. But it's okay. ఓవరాల్గా మా అమ్మమ్మ వాళ్ళ పెద్దిల్లు అంటారు కదా, సో ఆ గుమ్మానికి ఇలా పెట్టాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share and subscribe my channel.